Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని, welcome to Andamina Premalu YouTube channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే దసరా వ్లాగ్. ఆల్రెడీ ఇప్పుడు నాకు తెలిసి ఇంకొక టెన్ డేస్లో దీపావళి వచ్చేస్తుందేమో, వన్ వీక్ అలా ఉన్నట్టుంది. సో బట్ దసరాది అయితే పోస్ట్ చేస్తున్నాను. అస్సలు టైం సరిపోవట్లేదు అనమాట. బట్ వీడియోస్ పెట్టాలి, ఒక అంటే స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని ఆపేయకూడదు కదా, సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే మాది అదే దసరా రోజు ఏం చేసామంటే అమ్మవారికి పరవన్నం అయితే ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ పూజ, సింపుల్ పూజ, ఎక్కువ హడావడి ఏమి ఉండదు. ఏ పండుగ అయినా సరే ఎంతవరకు చేయాలో అంతవరకు మాత్రమే చేస్తాను. సో ఎక్కువ హడావడి ఏమి ఉండదు, సింపుల్గా అమ్మవారికి పరవన్నం ఉండేసి దీపం అయితే పెట్టేసుకున్నాము. ఆ రోజు అయితే చాలా పెద్ద వర్షం పడింది. సో మాకు పవర్ కూడా లేదన్నమాట. ఇదంతా దే అది దీపం లైటే అండ్ ఫోన్ ఫ్లాష్ అంతే, చీకటిగా అయిపోద్ది. మాకు కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంటుంది.
వర్షం కదా, తడిచిపోతాం కదా.
సో అది నెక్స్ట్ అయితే పూజ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే వర్షం తగ్గిందో అప్పుడు వెళ్ళి ఇలా వెహికల్ తీసుకొచ్చాము.
చెట్ల చెట్లన్నీ పడిపోయాయి కదా, రోడ్డు బ్లాక్ అయింది అనుకుంటా వెళ్ళడానికి.
కొత్త వెహికల్ తీసుకున్నాము, ఎలక్ట్రికల్ స్కూటీ. మా పాత వెహికల్ ఇచ్చేసి టెన్ ఇయర్స్ పైన అయిపోయింది ఆ వెహికల్ తీసుకొని.
రోడ్డు తిరిగి వెళ్ళాం. ఆ, ఇప్పుడే తెచ్చాను
సో అది ఇచ్చేసి ఇది ఎక్స్చేంజ్లో ఇదైతే తీసుకున్నాము. సో ఫ్లిప్కార్ట్ ఆఫర్స్ పెట్టారు కదా, సో చాలా బాగా వచ్చింది. అంటే ప్రైస్ అయితే చాలా తగ్గింది అనమాట. ఇది వన్ లాక్ ఫైవ్ థౌజండ్కి ఎంత వచ్చింది మాకు.
బాబు. లారీలన్నీ కొద్ది రోజులు పైకి
షోరూమ్స్లో వాటిలో అయితే ఇంకా ఎక్కువే ఉంది. సో ఆన్లైన్లో కాబట్టి మనకి తక్కువకి వచ్చింది.
లారీ లారీలే.
ప్రతి పండుగని మనం అయితే సెలబ్రేట్ చేసుకోవాలి. సో మనకి ఏ పండుగలు అయితే ఉంటాయి అవన్నీనా, ఎందుకంటే మనం సెలబ్రేట్ చేస్తేనే మన పిల్లలు మన దగ్గర నుంచి నేర్చుకుంటారు. మేమైతే తన సైకిల్ కానీ తన బైక్ అదే సన్ స్కూటర్ ఉంది కదా చిన్నది ట్రైసైకిల్, అది కానీ మేమైతే తీసుకురమ్మని తనకు చెప్పలేదు. మేము ఎప్పుడైతే బైక్కి ఇలాగా మా హస్బెండ్ పోస్ట్ చేస్తున్నారో దశ తన సైకిల్ తెచ్చుకున్నాడు. తన సైకిల్ నిన్నే క్లీన్ చేసేసుకున్నాడు. అంటే చూస్తాడు కదా క్లీన్ చేసుకుంటున్నారు అందరూనా, అవి చూసి తన ఓన్గా తనే క్లీన్ చేసేసుకున్నాడు. అండ్ ఈ రోజు పూజ చేస్తున్నామని చెప్పి లేహా పైనుంచి తన వెహికల్స్ తను అన్న చెల్లెలు ఇద్దరు తెచ్చేసుకున్నారు. సో అవి ఉండిపోయాయని. అంటే పిల్లలకి మనం తెమ్మని చెప్పవసరం లేదు, మనం ఏం చేయవసరం లేదు, ఆటోమేటిక్గా ఏ విషయాన్నైనా మనల్ని చూసి నేర్చుకుంటారన్నమాట. సో మనం ఏమి వాళ్ళకి ప్రత్యేకించి చెప్పవసరం లేదు, మనం ఏం చేస్తే వాళ్ళు అది ఫాలో అయిపోతారు బ్లైండ్గా. అంటే ఇలా చెయ్యాలి అంటే ఇంకా అలా చేసేస్తారు, డాడీ ఏం చేస్తున్నారో అది చేసేస్తారు ఇంకా. సో అలాగా అంటే మనం ఎంత కరెక్ట్గా వెళ్తే వాళ్ళు అంత కరెక్ట్గా మన దారిలో వస్తారు అనిపిస్తుంది. సో అది ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొత్త బైక్ చాలా బాగుంది. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్పాలనుకుంటున్నాను. మా పాప ఫోన్ ఎప్పుడైనా పట్టుకుంది అనుకోండి, సపోజ్ నేనైతే ఫోన్ చూడకూడదు ఫోన్ చూడకూడదు అని తనకు అలా చెప్తూ ఉంటాను అనమాట. తను ఇచ్చేస్తుంది. సో తను అంటే ఫోన్ అయితే చూడదు, మా ఇద్దరు పిల్లలు కూడా చూడరు. సో బట్ ఒక్కొక్కసారి నేను లేనప్పుడు ఏమైనా చూస్తారేమో.
నేను ఉన్నప్పుడైతే చూడరు. అయితే ఒక రోజు నేను ఫోన్ చూస్తుంటే చెప్తుంది, అమ్మ తప్పు ఫోన్ చూడకూడదు, ఫోన్ చూడకూడదు అని నాకు తిరిగి చెప్తుంది. అంటే పెద్దవాళ్ళం మనం చెప్తాం కానీ మనం ఫోన్ చూడకుండా ఉండలేము, బట్ పిల్లలకైతే అవాయిడ్ చేయాలి కదా. సో అది అంటే వాళ్ళు అంత మా పాప తిరిగి నాకు చెప్పేస్తుంది ఫోన్ చూడకూడదు అనేసి. మనం ఫోన్లో అంటే చెప్తున్నాను కదా, మన ఈ ఫస్ట్ మా హస్బెండ్ నిమ్మకాయలు తొక్కి బైక్ తీసుకొని వెళ్ళారు.
రా.
నెక్స్ట్ దశ తీసుకువెళ్ళాడు. లేహాని మేము మర్చిపోయాము, అంటే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అన్నమాట ఆ వెహికల్కి. ఇవ్వకుండా మేము బై కార్కి వెళ్ళి పూజ చేయడానికి వెళ్ళిపోయాము.
స్టెప్లు వేయకూడదని తీసి
కార్ కూడా నిమ్మకాయలు తొక్కించిన తర్వాత అడిగింది, అమ్మ నేను ఇది చేయలేదు అని చెప్పి అడిగింది. సో నేను ఇది చేయలేదు తొక్కలేదు అని అడిగింది.
నువ్వు దించేసాక ఓపెన్ చేస్తా.
వెంటనే తొక్కిచ్చామాట. నెక్స్ట్ ఆ క్లిప్పింగ్ ఇక్కడ యాడ్ చేసాను.
మొత్తం అన్నీ పెట్టి టైర్లు ఖాళీ పెట్టి అక్కడ జస్ట్ సింధూరం జల్లు చాలు.
అంటే తను చక్కగా అన్ని పక్క నుండి చూసి చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తారు.
ఇక్కడ ఇంజిన్ పెట్ట
వాళ్ళు చాలా బాగా అబ్జర్వ్ చేస్తారు, దాన్ని ఫాలో అవుతారు కూడా.
సింధూరం
సో అది నెక్స్ట్ అయితే కార్ దగ్గరికి వచ్చేసి కార్కి పూజ కూడా చేయాలి కదా. సో అలా కంప్లీట్గా కార్కి పూజ అవన్నీ కంప్లీట్ చేసేసాము ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది, కుకింగ్ కూడా చేయలేదు.
దశ
ఫాస్ట్గానైతే చేసాము, బట్ కొంచెం కార్ దగ్గర పూజ అనేది లేట్ అవుతుంది. స్టీరింగ్కి వాటికి మొత్తం బొట్లన్నీ పెట్టేసి అన్నీ చేసుకున్నాము.
వెనక పెట్టు.
మనం వాహనాలకి సంవత్సరానికి ఒక్కసారి పూజ చేస్తాం కదా, బేసిక్గా కొన్నప్పుడు చేస్తాము, మళ్ళీ దసరా అప్పుడు చేస్తాము. మనము అంటే ఇవి కరెక్ట్గా టైంకి కరెక్ట్గా అన్ని పని చేస్తేనే మనం మళ్ళీ సేఫ్గా ఇంటికి వస్తామన్నమాట. సో ఇవి కూడా మన లైఫ్. నెక్స్ట్ మా హస్బెండ్ కార్కి పూజ చేసేస్తున్నారు. దే కొబ్బరికాయ అవన్నీ కొట్టేసి నిమ్మకాయలు తొక్కించడం. పూజ అంటే అంతే ఉంటుంది కదా, వాహనాలకి పూజ, స్టీరింగ్కి, ఇంజిన్కి అన్నిటికీ కూడా మనము ధూపమతి వేస్తాము. సో ఇలా పూజ అంతా చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత లేహా చూసారా, న్యూ ఫ్రాక్ ఫస్ట్ క్రైలో కొన్నానమాట. చాలా క్యూట్గా అనిపించింది. సో తనకి ఎల్లో కలర్ ఏమీ లేదన్నమాట, అందుకే మస్టర్డ్ ఎల్లో ఫ్రాక్ అయితే తీసాను. బట్ ఫ్రాక్స్ అవి చాలా కంఫర్ట్ ఉండాలి పిల్లలకి. డ్రెస్ సెలెక్ట్ చేసి డ్రెస్ తీసే ముందు చాలా కొంచెం ఫ్యాబ్రిక్ అనేది కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేనే కార్ తీస్తున్నాను, అంటే నిమ్మకాయలు తొక్కిస్తున్నాను అంతవరకే. బేసిక్గా కార్ డ్రైవింగ్ అయితే వచ్చేసింది నా ఓన్గా, నేనైతే వెళ్ళిపోతున్నాను స్కూల్ వరకు. బట్ డైలీ వెళ్ళాలి అంటే టైం పట్టేస్తుంది, నేను కొంచెం స్లోగా వెళ్తాను అనమాట. సో అందుకని నేను వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు మా హస్బెండ్ తీసుకొని వెళ్తారు. ఇక్కడైతే కారు నేనైతే తొక్కిస్తున్నాను నిమ్మకాయలు అంతే. అక్కడి నుంచి మళ్ళీ ముందుకి వెళ్ళి ఆపేసాను. టర్న్ చేసి మళ్ళీ పార్క్ చేయాలంటే అదే కార్ పార్క్ చేయడానికి కొంచెం టైం పడుతుంది నాకైతే. సో బట్ మా దగ్గర టైం లేదు ఎక్కువ, అందుకని చెప్పేసి నేను వెళ్ళిపోయామాట. అప్పటికే వన్ దాటేసింది. స్కూల్కి వచ్చాము. స్కూల్కి వచ్చి స్కూల్లో దేవుడికి కూడా పూజ చేయాలి కదా.
పూజ అన్నది అంటే ఇలాంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ డేస్లో నేను కంపల్సరీగా పూజ అనేది చేస్తాను. సో స్కూల్లో ఒక చిన్న దేవుడి ఫోటో ఉంది, అక్కడ వచ్చి దేవుడికి దీపం అది పెట్టుకుంటాం. అప్పుడే వర్షం ఆగింది కదా, క్లైమేట్ చాలా బాగుంది. సో అందుకని కొన్ని పిక్స్ అయితే స్కూల్ దగ్గర తీసుకున్నాము. ఇక్కడ కొంచెం వాల్స్ అవి కలర్ఫుల్గా ఉంటాయి, చెట్టు చెట్లు అవన్నీ కొంచెం చూడడానికి బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే చూసారా వర్షానికి ఫుల్ పువ్వులన్నీ ఎలా పడిపోయినాయో కిందన. స్కూల్ అంతా కూడా మట్టి ఇది ఆకులతో ఫుల్ నిండిపోయింది. నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఇక్కడ వైజాగ్లోనే మనం ఏ టెంప్ ఏ న్యూ బైక్ కొనుక్కున్నా ఫస్ట్ సంపత్ వినాయక టెంపుల్కి అయితే వెళ్తాము. మార్నింగ్ మనకి అవ్వకపోవడం వలన ఈవినింగ్ అయితే వెళ్ళాము. మేమైతే చాలా రష్ ఉంటుంది అలా ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళాం, కానీ బట్ ఏం రష్ లేదు, జస్ట్ నార్మల్గానే ఉంది. బట్ నేను ఒక ఇన్స్టాగ్రామ్ వీడియో చూసాను ఆ రోజు, ఎన్ని కార్స్ ఉన్నాయి మార్నింగ్ టైంలో, చాలా కార్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కార్స్ అనుకున్నారు అంటే చాలా మంచి మంచి కార్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఆ కార్స్ అన్నిటికి మార్నింగ్ పూజ, నాకు తెలిసి మార్నింగ్ వచ్చిన వాళ్ళకి చాలా టైం పట్టు ఉంటుంది. అంటే పూజ ఈజీ, పెద్ద కష్టమేం కాదు. పూజ అంటే ఏం చేయరు, కొబ్బరికాయ నిమ్మకాయలు తొక్కేస్తారు, బొట్టు పెడతారు, హారతిస్తారు, అంతే, అంతకు మించి ఏం చేయరు. కాకపోతే ఏంటంటే లైన్ అంటే ఎక్కువ క్రౌడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కూడా అలాగే వెయిట్ చేసిన తర్వాత మన టర్న్ వస్తుంది. ఇదిగోండి మా టర్న్ వచ్చేసింది, వీళ్ళ తర్వాత మేము వస్తాం. సో మన టర్న్కి పూజ అంటే చాలా సింపుల్గా కొబ్బరికాయ మనమే ఇస్తాము, నిమ్మకాయలు అటు ఇటు పెడతాము, నిమ్మకాయలు తొక్కిన తర్వాత హారతిస్తారు. చూడండి పూజ ఎలా చేస్తున్నారు అంతే. ఇద్దరు పంతులు ఉంటారు, ఇద్దరు కూడా బొట్టు పెట్టి ఇలా పూజ అనేది చేసేస్తారు. బట్ ఈ పూజకి చాలా క్రౌడ్ అనేది ఉంటుంది. పంతులు గారు కొబ్బరికాయ కొట్టేస్తారు, మనం నిమ్మకాయలు తొక్కించి వెళ్ళిపోవడమే. నెక్స్ట్ మనకి దర్శనం కూడా చాలా ఎక్కువ మంది ఎక్కువ మందే ఉంటారు. మన బండికి అవి దేవుడి దగ్గర పెట్టమంటే పెడతారు అనమాట. సో అలా సంపత్ వినాయక టెంపుల్ నుండి అయితే ఇంటికి వచ్చేసాము. ఊరేగింపు నెక్స్ట్ మా వీధిలో అమ్మవారి ఊరేగింపు అన్నమాట. ఆ రోజు దసరా రోజు అమ్మవారి బొమ్మని ఊరేగిస్తున్నారు. సో ఇది కూడా చిన్న క్లిప్పింగ్ అయితే తీసాము. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.
మనసున్న మా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ, మనసున్న మా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ, మహిలోనా నీకు సాటి లేరమ్మ దుర్గమ్మ, శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ బెజవాడ వాసిని.